అందరికీ నమస్కారం అండి. ఆ రోజు సాయంత్రం కొడుకు చెప్పిన వార్త విని పులకించిపోయింది శాంతమ్మ. ఎన్నాళ్ళో తన మనసులో తిష్ట వేసుకుని కూర్చున్న కోరిక తీరబోతోంది. చిగురాసగా మొదట్లో జనించి క్రమం క్రమంగా బలమైన కోరికగా రూపుదిద్దుకుని తర్వాత తర్వాత పెచ్చు పెరిగి తన సుదీర్ఘ జీవన యానంలో మనసంతా ఆక్రమించుకుని ఎలాగైనా సాధించి తీరాలనే బలమైన నిశ్చయాన్ని జోడు చేసుకుని నిత్యము మదన పెట్టే కోరిక తీరేందుకు అంకురార్పణ జరిగింది. చిన్న పిల్లల గంతులెయ్యాలని మనసు ఆరాట పెడుతోంది. కొడుకిచ్చిన రసీదు అందుకుంటూ ఉండగా ఆమె చేతులు వణికాయి. అప్రయత్నంగా కళ్ళు చెమ్మగిల్లాయి. మౌనంగా తన గదిలోకెళ్లి మంచం మీద వాలిపోయింది. దిండు కింద రసీదు భద్రపరచుదాము అనుకుని దిండు ఎత్తేసరికి చిన్ననాటి స్నేహితురాలు కౌసల్య దగ్గర నుండి కొద్ది రోజుల క్రితమే వచ్చిన పోస్టు కార్డు చేతికి తగిలింది. మరోసారి ఆ కార్డు చదువుకుని రసీదుతో పాటు కార్డుని కూడా దిండు కింద భద్రపరిచి సీలింగ్ వైపు చూస్తూ కళ్ళు మూసుకుంది. సినిమా రీళ్లల్లా గతం స్మృతి పథంలో మెదిలింది. కలవారి అమ్మాయి కౌసల్య. హైస్కూల్ చదువు వరకు శాంత కౌసల్య కలిసే చదివారు. మంచి శరీర ఛాయ, కోలముఖం, పొందికైన అవయవ సౌష్ఠవంతో చూపరులను ఆకట్టుకునే విగ్రహం కౌసల్యది. దానికి తోడు ఎప్పుడూ ఖరీదైన దుస్తులతో ఉండడం వలన ఎంతో ఆకర్షణీయంగా కనిపించేది. అందుకు అసూయ పడేది కాదు శాంత. కానీ తన పేదరికాన్ని ఏదో మిషతో ఎత్తి చూపెట్టడానికి ఎప్పుడూ ప్రయత్నించే కౌసల్య అంటే ఒక విధమైన నిరసనా భావం ఉండేది శాంతకు. అయితే సన్నిహితుల కంటే శత్రువులనే పదే పదే తలుచుకునే తత్వం హిరణ్య కశివుని కాలం నుండి వస్తున్నదే. శాంత ఎప్పుడూ కౌసల్యనే తలుచుకునేది. కౌసల్య వేసుకునే దుస్తులను, ఆభరణాలను పరికించి చూస్తూ ఉండేది. ఎప్పుడూ చిన్నతనం నుండి పల్లె వాతావరణానికే పరిమితమైపోయిన ఆ అమ్మాయి దృష్టిలో కౌసల్య ఒక అందమైన రాజకుమారి. ఒక్కరోజు కౌసల్య క్లాసుకి రాసుకుపోయేసరికి ఏదో పోగొట్టుకున్న భావన కలిగేది ఆమెలో. ఆ ఊళ్ళో కాలేజీ లేకపోవడం వలన హైస్కూల్ చదువులయ్యాక కొన్నాళ్లకి ఇద్దరికీ పెళ్లిళ్లు జరిగిపోయాయి. వారి వారి తాహత్తుకి తగ్గ సంబంధాలే కుదిరాయి. శాంత కంటే కొన్ని నెలలు ముందు జరిగింది కౌసల్య పెళ్లి. కౌసల్య తన పెళ్లికి చేయించిన నగలు ప్రత్యేకంగా ప్రదర్శించింది పెళ్లికొచ్చిన శాంత ఎదుట. రకరకాల నెక్లెసులు, గొలుసులు, రవ్వల గాజులు, వడ్డాణము, వంకీలు ఇలా ఎన్నో రకాల ఆభరణాలను కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూసింది శాంత. అన్ని ఆభరణాల్లోనూ ఆ పల్లె పడుచుని అమితంగా ఆకర్షించింది ఓ నాలుగు పేటల చంద్రహారం.
ఆ చంద్రహారం పట్ల మక్కువతో, కౌసల్య దీన్నోసారి వేసుకోనా అంది అమాయకంగా. కస్సుమంది కౌసల్య. సర్లే, ఇది కొత్త నగ, నీతో ప్రారంభోత్సవమా తల్లి అంటూ శాంత చేతుల్లో నుంచి లాక్కుంది కౌసల్య. చిన్నబుచ్చుకుని తలదించుకుంది శాంత. ఇతర ఆభరణాలేవీ వద్దు, కాని ఇటువంటి చంద్రహారం ఒకటి తన పెళ్లికి చేస్తే బాగుండు ఇంటికి తిరిగొస్తూ అనుకుంది. కాని అలా జరగలేదు. ఒంటిపేట గొలుసుతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆనాటి నుండి పరిస్థితులతో రాజీ పడడం అలవాటు చేసుకుంది. సంసార జీవితంలో పడిన తర్వాత వరుస కాన్పులతో ఇద్దరు అమ్మాయిలు, ఆ తర్వాత అబ్బాయి, వాళ్ల చదువులు, ఆడపిల్లల పెళ్లిళ్ళు, ఈ ఒడిదుడుకులన్నింటినీ భర్త చాలీ చాలని జీతంతో నెట్టుకు రావాల్సి వచ్చింది. ఈ సమస్యల్లో ఇక చిన్ననాటి కోరిక గురించి ఆలోచించే తీరిక లేకపోయింది. పెళ్ళైన కొత్తలో పుట్టింటికొచ్చినప్పుడు అప్పుడప్పుడు కౌసల్య తారాసపడేది. శాంతను ఊరించడానికి ఆమెను కనిపించేటట్టు బాహాటంగా ఆ చంద్రహారాన్ని మెడలో వేసుకునేది. అంతేకాదు, ఓ కార్తీక పౌర్ణమి నాడు చెరువులో దీపాలు విడిచిపెట్టడానికి అందరూ కలుసుకున్నప్పుడు, ఏమే శాంత, చంద్రహారం చేయించుకుంటాను అన్నావుగా, ఇంకా చేయించలేదా మీ ఆయన అని ఎగతాళి చేసింది. మౌనంగా ఉండిపోయింది శాంత. అలా కౌసల్య ఎదురుపడినప్పుడల్లా మనసు పొరల్లో ఏ మూలనో మరుగున పడి ఉన్న కోరిక మళ్ళా తలెత్తేది. ఈ జీవితానికి ఇక అది తీరని కోరికే అనుకుని సమాధాన పడిపోయింది. కొన్నాళ్లకు దూర ప్రాంతానికి భర్త బదిలీ అయిపోవడంతో కౌసల్య పుట్టింటికి రావడం మానుకుంది. ఇక కౌసల్యని చూడడం తటస్థించలేదు శాంతకు. అదృష్టం బాగుండి అబ్బాయి మంచి చదువు చదువుకుని పెద్ద ఉద్యోగస్తుడయ్యాడు. అయితే ఏదో విధంగా దురదృష్టం కూడా వెన్నంటే ఉంటుంది శాంతకు. అబ్బాయి అంది వచ్చేసరికి ఐదోతనం అడుగంటింది. కానీ అనుకూలవతి అయిన కోడలి సపర్యలతో, మనవడి చిలిపి చేష్టలతో హాయిగా గడిచిపోతోంది జీవితం. ఈ పరిస్థితుల్లో వచ్చింది హఠాత్తుగా చిన్ననాటి స్నేహితురాలు కౌసల్య దగ్గర నుండి ఉత్తరం. ఒక వారం రోజుల్లో వస్తున్నాను అనే వార్తతో ఆనందంతో మనసు ఊగిపోయింది. ఏనాటి కౌసల్య ఎన్నాళ్ళో అయిపోయింది ఆమెను చూసి. ఆమె పట్ల ఎంతటి నిరసన భావం ఉన్నా ఆమెలో తనను ఆకట్టుకునే శక్తి ఏదో ఉండేది. ఆనాటి నేస్తం మరో నాలుగు రోజుల్లో రాబోతోంది. అలనాటి కోరికకి కప్పిన నివురు మళ్ళా తొలగసాగింది. ఆలోచనలతో తల మునకలవుతోంది శాంత. ఈనాడు తనకేం కావలసిన అమర్చిపెట్టే కొడుకు కోడలు ఉన్నారు. కానీ ఈ వయసులో తనకి ఫలానా వస్తువు కావాలని చెప్పడానికి మొహమాటం ఒకవైపు, కౌసల్య వచ్చేసరికి దాని మెడలో అలంకరించుకుని గర్వంగా చూపించాలనే తలంపు మరోవైపు. ఒక రోజంతా సతమతమయ్యింది శాంత.
చివరకు చిన్ననాటి కోరికదే గెలుపయ్యింది. సందేహిస్తూనే కోడలితో చెప్పింది. చిన్నగా నవ్వింది కోడలు. ఈ రోజుల్లో ఎవ్వరూ వేసుకోరత్తయ్యా అటువంటి ఆభరణాలు అంది. నిరాశతో కలత చెందింది మనసు. కోడలి సమాధానం విని సిగ్గుతో తల వంచుకోవాల్సొచ్చింది. తొందరపడి తన పిచ్చి కోరిక వెలుబుచ్చినందుకు లోలోపల కుమిలిపోయింది. ఏం చెప్పినా అమర్చి పెడుతుంది కోడలు అనే తన అంచనా తలక్రిందులైనందుకు బాధపడింది. సుమారు యాభై వేలు ఖరీదు చేసే ఆభరణం ఓ అగ్గిపెట్టె కొని తెమ్మన్నంత కాకతాళీయంగా చెప్పేసింది తను. అంత స్వల్ప వ్యవధిలో అంత సొమ్ము సర్దుబాటు కావద్దు. తన ఆదుర్దా తనది. సాధ్యాసాధ్యాలు ఆలోచించలేకపోయింది. అత్తగారు నిరుత్సాహపడడం గ్రహించింది కోడలు. మీరంతగా ఇష్టపడుతున్నారు కనుక మీ అబ్బాయి రాగానే చెప్తాను, దిగులు పడకండి. నాలుగు రోజుల్లో మీరు కోరుకున్న ఆభరణం మీ చేతుల్లో ఉంచే పూచీ నాది అని అభయమిచ్చింది. ఒక్కసారిగా గుండె బరువు తగ్గింది శాంతకి. కొన్ని క్షణాలు ఎంతగానో మదన పడిపోయిన మనసుకి కోడలి మాటలు ఊరట కలిగించాయి. ఈ జీవితానికి భాగ్యం చాలు భగవంతుడా. చెమ్మగిల్లిన కళ్ళని కోడలికి కనిపించకుండా చీర కొంగుతో ఒత్తుకుంటూ అనుకుంది. ఆ మర్నాడే అబ్బాయి ఆ నగ కోసం ఆర్డర్ పురమాయించి డబ్బు కట్టేసి రసీదు చేతిలో పెట్టాడు. నాలుగు రోజుల్లో నీ చంద్రహారం ఇచ్చేస్తానన్నాడమ్మా అని కొడుకు చెప్తూ ఉంటే అప్పుడే ఆ చంద్రహారం మెడలో వేసుకున్నట్టే సంబరపడిపోయింది. అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగవు. అనుకున్న సమయానికి చంద్రహారం అందలేదు శాంతకి. మరో రెండు రోజులు వాయిదా వేశాడు షాప్ వాడు. కౌసల్య వచ్చేసరికి తన మెడలో చంద్రహారాన్ని అలంకరించుకోలేకపోతున్నందుకు కాస్త నిరుత్సాహపడినా ఆమె ఉండగానే ఆ ఆభరణం తన చేతికి అందబోతోంది కదా అని సరిపెట్టుకుంది. తర్వాత అనుకున్న రోజుకే వచ్చింది కౌసల్య. ఆమెను చూసి చూడగానే నివ్వెరపోయింది శాంత. ఈమె తన నేస్తం కౌసల్య కాదు. ఖరీదైన దుస్తుల్లో మిలమిలా మెరిసిపోయే కౌసల్య ఎక్కడా? సాదా నూలు చీరలో ముడతలు పడిన ముఖంతో వెలవెలబోతున్న ఈమెక్కడా? ఎప్పుడూ చలాకీగా దర్పం మూర్తి భవించిన ఆ కళ్ళకి, నిస్తేజంగా పాలిపోయిన ఈ కళ్ళకి పోలికెక్కడా? తను కౌసల్యని చూసి పట్టుమని పదేళ్లైనా కాలేదు. ఈ పదేళ్ల కాలం ఆమెలో ఇంత మార్పు తెస్తుందా? అసంభవం, నమ్మశక్యం కావడం లేదు. కాని ఎట్ట ఎదుట నేనే కౌసల్యను అంటూ నిలబడిన వ్యక్తిని కాదనడం ఎలా? ఏమిటి ఘోరం? ఆక్రోషిస్తున్న మనసుని అదుపులో పెట్టడానికి ప్రయత్నిస్తూ కౌసల్య అంటూ ఎదురు వెళ్ళింది శాంత. ఎన్ని యుగాల నుండో ఆప్యాయతతో నిండిన ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నట్టు ఆమెను వాటేసుకుంది కౌసల్య.
ఏమిటే ఇలా అయిపోయావు అంది శాంత ఆమె తలని తన గుండెలకు హత్తుకుంటూ. తర్వాత కౌసల్య చెప్పిన మాటలు విన్న శాంతకు నిలువున భూమిలోకి కృంగిపోతున్నట్టు అనిపించింది. ఆమెకు క్యాన్సర్. నెలల్లో నుంచి రోజుల్లో పడింది ఆమె బ్రతుకు. భర్త చనిపోయి చాలా కాలమైంది. అప్రయోజకుడైన కొడుకు ఆస్తినంతటినీ హారతి కర్పూరం చేసేసి అత్తవారింట్లో తలదాచుకుంటున్నాడు. అన్నా వదినల సూటిపోటి మాటలు భరిస్తూ చివరి ఘడియ కోసం ఎదురు చూస్తోంది. చనిపోయే ముందు చిన్ననాటి నేస్తాన్ని క్షమాభిక్ష వేడుకుని తనువు చాలించాలనే తలంపుతో వచ్చిన నెచ్చెలిని వ్యధతో అక్కున చేర్చుకుంది శాంత. కౌసల్య పట్ల ఆమెకు కొంత ద్వేషభావం ఉండడం వాస్తవమే. కాని ఆమెకు ఇంతటి శిక్షను ఏనాడు కోరుకోలేదు ఆ అమాయకురాలు. కౌసల్య, ఈ నరక కూపానికి నిన్ను నిన్ను పంపించలేను, నా దగ్గరే ఉండిపోవే నీళ్లు నిండిన కళ్లతో అడిగింది ఆ సాయంత్రం. శాంతను నిశితంగా చూసింది కౌసల్య. అనురాగం అభిమానం కలిసి మూర్తి భవించిన దేవతామూర్తిలా కనిపించింది శాంత. పిచ్చి శాంత, మంచితనానికి కూడా ఓ హద్దుండాలి. దేవతల్ని ఎవరు చూశారు? నేను ఎంతో అదృష్టవంతురాలిని, ఒక దేవతను చూడగలిగాను. శాంత చేతుల్ని కళ్ళకద్దుకుంటూ అంది కౌసల్య. శాంత చూపుల నుండి ఆ క్షణంలో తప్పించుకోవాలని. చూద్దాంలే, అప్పుడే వెళ్ళిపోను, సరేనా అంది కౌసల్య. నువ్వు అలా ఆషామాషీగా అంటే కుదరదు, ఇక్కడే ఉండిపో. ఈ చివరి రోజుల్లో నీకు ఏ లోటు రాకుండా. ఉప్పెనలా ఎగిసి దుఃఖపు తెరలు ఆమె మాటలకు అవరోధాలయ్యాయి. పొంగి ప్రవహించే మంచితనం భగవత్ సాక్షాత్కారాన్ని మరిపిస్తుందట. పసి పిల్లలా ఒదిగిపోయింది కౌసల్య నెచ్చెలి ఒడిలో. బాబు, ఆ హారం నాకొద్దు, ఆర్డర్ క్యాన్సిల్ చేసేసి డబ్బు వాపస్ తీసుకో. కొడుకు ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా పరుగులాంటి నడకతో వచ్చి రసీదు ఇస్తూ అంది శాంత. కౌసల్య పెరట్లో స్నానం చేస్తోంది. అది రెడీ అయిపోయి ఉంటుందమ్మా, ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే మనం కొంత నష్టం భరించవలసి వస్తుంది. తల్లి మాటలు విని ఆశ్చర్యపోతూ అన్నాడతను. నా కోసం ఆ మాత్రం నష్టం భరించలేవా నాన్న? ఆమె గొంతులోని వ్యధను గుర్తించి కంగారు పడ్డాడు. తనేమైనా అన్నదా అమ్మా? అనుమానంగా అడిగాడు. అంత డబ్బు వెచ్చించినందుకు భార్య ఏమైనా అందేమోనని. ఛ, నా కోడలు బంగారు తల్లి, ఆమె ఏమీ అనలేదు. నీకా సందేహం ఎందుకొచ్చింది? నేనెందుకు చెప్తున్నానో నీకిప్పుడు అర్థం కాదు, తర్వాత అంతా చెప్తాను. ఈ ఒక్కసారికి నా మాట విను. ఆ హారాన్ని నువ్వు ఇంటికి తీసుకురావడానికి వీల్లేదు. అలాగేనమ్మా అని అతడు వెళ్ళిపోయాడు. శాంత మనసు స్థిమితపడింది. తన చిన్ననాటి చిన్ని చిన్ని ఆశ నెరవేరకపోవడం ఆమెకు సంతృప్తిని మిగిల్చింది. కాల సర్పమై విధి వేసిన కాటుకి విలవెల్లాడుతున్న నెచ్చెలి మదిలో మెదలగా కళ్ళు మూసుకుంది బాధతో. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.